హలో అండి, welcome to my channel Aavakaya pappannam. ఈరోజు పచ్చి కొబ్బరితో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కొబ్బరి మొత్తం తీసుకున్నాను. ఈ కొబ్బరిను చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఈ పచ్చి కొబ్బరి తురుమును ఇంట్లో ఏ కప్పుతోనైనా మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు రెండున్నర కప్పుల కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. ఒక కప్పు తురిమిన బెల్లం అయితే స్వీట్ సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక ఈ తురిమిన కొబ్బరి అలాగే ఒక కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగాక దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేస్తే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకోవాలి. యాలకుల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మిశ్రమం మొత్తం ఇంకొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ మిశ్రమాన్ని ఇలా నొక్కి పెట్టి చూస్తే ఉండలాగా వస్తుంది. లేదా కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకుంటే లడ్డూలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని చల్లారనివ్వాలి. మనం చేత్తో తగిలే వేడి ఉన్నప్పుడు మనకు నచ్చిన సైజులో కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ. చాలా బాగుంటాయి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే లడ్డూలు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ చాలా బాగుంటాయి. చూసారుగా లడ్డూలు ఎంత చక్కగా ఉన్నాయో. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.